క్లాసుల నిర్వహణ ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి ది గ్లోబ్ అధిక ప్రాధాన్యతనిస్తుంది బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు ద గ్లోబ్ జూనియర్ కాలేజ్ అయోధ్య నగర్ మధురవాడ కాంటాక్ట్ డబల్ నైన్ ఫైవ్ నైన్ టూ ఫోర్ జీరో నైన్ డబల్ త్రీ టెన్త్ ప్రశ్నాపత్రాల మూల్యాంకనంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని బొత్స సత్యనారాయణ విమర్శించారు ప్రభుత్వ చర్యలతో విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందన్నారు ఏడాది పాలనలో ఏం చేశారో చెప్పుకోలేక మూడు రోజుల పాటు కడపలో డ్రామా నాడు నిర్వహించారు ఏదైతే రైతు భరోసా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఒక సంవత్సరం మరో సంవత్సరం గాలికి ఎక్కొట్టారు రెండవ సంవత్సరం ఇప్పుడు లేదు అంటే వేలు ఇది వేలు నలభై వేలు రూపాయలు ఎప్పుడు ఇస్తారు చెప్పండి అయిపోయాయి సంవత్సర కాలం ఈ ఆ పది ఆ ఇరవై ఈ ఇరవై ఇప్పుడు ఇస్తారు అమ్మఒడికి ఇస్తా అన్నారు అన్నారు ఓకే గత సంవత్సరం కోసం పదిహేను వేలు ఈ సంవత్సరం కోసం పదిహేను వేలు ఇప్పుడు ఎప్పుడు ఇస్తారు ఆ పా ఆ పాపకి ఆ అబ్బాయికి దానికి ఏదైనా తేదీ ఉందా అది చెప్పలే అది కూడా వేదికమైన ప్రకటించలే ఎంతసేపు పాసిక్రమాలు చేసావు లేదంటే పెట్టుకున్నావు ఏంటి ఈ రాష్ట్రంలో ఈ సంవత్సర కాలంలో మీరు చేసిన అభివృద్ధి మీరు చేశారు ఏంటి మీ ఘనత మీరు చెప్పిన మోసం మాటలకి మాయ మాటలకి ప్రజలు మోసగించబడి సంవత్సర కాలం పాటు ఇబ్బంది పడుతున్న ఈ ఈ తరుణంలో కనీసం ఒక మంచి మాటైనా ఒకసారి మీరు చెప్పారా అందులో ఎవరెవరినో తీసుకొచ్చి ఏవేవో మాట్లాడుతూ కార్యక్రమా జరిపే దానివల్ల పెద్ద తాలూక కడుపు నిండదు ఆ మాటల వల్ల ప్రజలకు వచ్చి మేలు జరగదు ఆ మాటల వల్ల రాష్ట్రానికి వచ్చి ఈ అభివృద్ధి కార్యక్రమాలకు ఏమి జరగవు చాలా ఆశ్చర్య నాకు చూస్తే కొన్ని ఈరోజు కాకపోతే రేపు రేపు కాకపోతే ఎల్లుండి కొన్ని ఆఖరిలో ఆయన బహిరంగ సభలైనా సరే ఒక కన్స్ట్రక్టివ్గా ఒక సైద్ధాంతికంగా ఏదైనా మాట్లాడి ప్రజలకు ఒక మెసేజ్ ఇస్తారేటో అనుకున్నాం ఎంతసేపు సొల్లు కబుర్లు చెప్పుకొని సొల్లు మాటలు చెప్పుకొని ఏ ఒక్కటి కూడా లేకుండా దగ్గర అందరూ ఉపన్యాసుకుంటే అంతే అంతేలేండి ఏమవుతుంది కానీ వారిని చూసి వీరి వీరిని చూసి వారు అందరూ కలిపి ఒక అడ్మినిస్ట్రేషన్ చూసుకుందామంటే రాష్ట్ర పరిపాలన విధానం చూద్దామంటే వర్షాలు వస్తే ఆ ప్రకృతి వైపరీత్యానికి ఏం చేయాలో ముందు చూపు చర్యలు ఉండవు ఫోర్కాస్ట్ వచ్చినా సరే ఎండలు ఎక్కువ అయితే ఎండ తిరుపతికి వచ్చి ఏ విధంగా ఆ ప్రజకు వచ్చి దాహితం తెచ్చాలో దానికి ఒక ప్రణాళిక ఉండదు ఎంతెందుకండి నిన్న మొన్న పత్రికలో చూసాం విద్యార్థుల తాలకు తల్లిదండ్రులు ఏ విధంగా బాధపడుతున్నారో రోజు చూసాం ఆ పిల్లలు వచ్చి టెన్త్ క్లాస్ మార్కుల్లో టెన్త్ క్లాస్లో ఫెయిల్ అయిపోతే ఇరవై ఇరవై ఐదు మార్కులు వస్తే రీవెషన్ పెట్టుకుంటే తొంభై మార్కులు వచ్చిన సిగ్గుపడాలా ఆ కంపెనీ తినేటప్పుడు నాకు అర్థం అవ్వట్లే వాస్తవాలు పక్కన పెడదాం వాస్తవాలు నేను చెప్తాను పదహారు వేల ఏడు వందల మంది కరప్షన్ పేపర్లో తీ కరప్షన్ కరెక్షన్ జరిగాయి జరిపించుకుంటే ఈ సంవత్సరం పదహారు వేలు వందలు అంతకుముందు వచ్చి ఇంక ఎక్కువ జరిగాయి అని చెప్తున్నారు ఎప్పుడైనా ఏదైనా ప్రభుత్వ విధానంలో గత విధానాలు గతం కంటే మెరుగ్గా ఉండాలని కోరుకోవాలి అంటే మెరుగ్గా ఉండాలని కోరుకుంటే ఇదా ఇవాళ ఆ పత్రిక పత్రిక అధినా అధినాయకులకి ఆ పత్రిక ఇన్ఫర్మేషన్ ప్రభుత్వంలో ఉన్న నాయకులకి అందరికీ మీ మీ టీవీ ద్వారా తెలియపరుస్తాను ఈ పత్రికా సమావేశం ద్వారా రాష్ట్ర ప్రధానికి కూడా ఏ రోజైనా సరే ఐదు వేల సంఖ్యకి ఒక్కొక్క ఒక్క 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 వైద్యార్థి అనేది ఎక్కువ మందికి కరప్షన్స్ వచ్చే ఆలోచించమని కోరుతున్నాను తీయండి లెక్కలు రండి నేను వస్తాను మీ రివ్యూకి నన్ను పిలవండి మీ రివ్యూకి వస్తాను పట్టండి అధికారులు అందరూ నేను యాజ్ ఆపరేషన్ లీడర్ కెపాసిటీలో నేను వచ్చి పాల్గొంటాను ఇదేదో ఛాలెంజీల కోసం కాదు వ్యవస్థను సరిదిద్దడానికి వ్యవస్థను సరిదిద్దడానికి నువ్వు వస్తా అని చెప్తుంది అంతేకాదు ఎప్పుడు కూడా ఇరవై మార్కులు వచ్చి మళ్ళీ తొంభై మార్కులు అనేది ఎప్పుడు ఏ స్థాయిలో కూడా ఎప్పుడు కూడా రాలే ఏదైనా వస్తే కాల మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ వి ఆర్ ద బెస్ట్ అని చాటు చెబుతున్న విద్యా సంస్థ ద గ్లోబ్ స్కూల్ రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దారనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్ లో ఉన్న ద గ్లోబ్ స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సీ ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రపంచం సృష్టించింది ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్ ఆరు మార్కులతో కె అనంత సాయి ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పై మంది మార్కులు ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు ద గ్లోబ్ స్కూల్ ఉపాధ్యాయ బృందం సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు కరస్పాండెంట్ అనురాధ గారు ప్రిన్సిపల్ లలిత గారు